అని బతిలాడుతున్నాడు, అంత మించి ఏం లేదు.
హ్మ్. అంటే ఆయనకి తెలుసు కదా! రాజకీయ ఈక్వేషన్‌లో పొత్తుల లెక్కలు. పొత్తులో భాగంగా వాళ్ళకెళ్తాయని అడగడం అది ఆయన ఉద్దేశమేనా? లేదంటే ఇది కూడా ఏమన్నా ఒక పార్టీలో నడుస్తున్న ఒక డ్రామానా?
అది ఏముండదు. సాధారణంగా సీటు పోతుందని చెప్పి ఎవడో కూడా పర్లేదులు ఇచ్చేయండి అని ఎవడో ఉండవు.
హ్మ్.
ఇప్పుడు దేవినేని ఉమా ఉన్నాడు. దేవినేని ఉమా నియోజకవర్గంలో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ వచ్చి చేరుతున్నాడు.
హ్మ్.
వసంత కృష్ణప్రసాద్ వింత ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండగానే జోగి రమేష్ నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఇప్పటిదాకా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరితో గొడవ పెట్టుకునేటటువంటి పరిస్థితిలోకి వెళ్తున్నాడు. అక్కడ బొమ్మసాని సుబ్బారావు ఉన్నాడు, వసంత ఈయన దేవినేని ఉమా, ఈయన మళ్ళీ అందులోకి వెళ్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ దేవినేని ఉమా సీటు పరిస్థితి ఏంటి ఇప్పుడు? మరి రేపు ఏం చేయాలి?
ఆల్రెడీ బొమ్మసానికే కన్ఫర్మ్ అనే ప్రచారం జరుగుతుంది.
అదే బొమ్మసాని వాళ్ళు బొమ్మసాని కన్ఫామ్ అనుకుంటుంటే దేవినేని ఉమా ప్రచారమే ప్రారంభిస్తుంటే మధ్యలో వసంత కృష్ణప్రసాద్ దూరి నేను అంటున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఈ ఐవి ఓటింగ్ ఏదో పెట్టుకున్నారు వీళ్ళు, దాంట్లో వసంత కృష్ణప్రసాద్కి ఎక్కువ వచ్చిందట.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతన్ని తీసుకుంటానికి రెడీ అయ్యారు చంద్రబాబు అనేటప్పుడు. ఇప్పుడు మరి దేవినేని ఉమా పరిస్థితి ఏంటి, ఏం చేయాలా?
అదే కదా!
ఇంకోటి వీళ్ళు ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే లాయలిస్ట్ నాయకులు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పార్టీలు మారి వచ్చిన వాళ్ళు కాదు.
అవును.
దేవినేని ఉమా, దేవినేని రమణ బతికున్నప్పుడు తెలుగుదేశం పార్టీ, దేవినేని నెహ్రూ పార్టీలు మారాడు కానీ ఈయన మారలా.
హ్మ్. అవును. హ్మ్.
ఫ్రమ్ the beginning పార్టీనే నమ్ముకున్నాడు.
హ్మ్.
దేవినేని నెహ్రూ వచ్చేటప్పుడు తెలుగుదేశమే, చివరిదాకా తెలుగుదేశమే. ఎన్టీఆర్ గారి నుంచి పార్టీ తీసేసుకున్న తర్వాతన లక్ష్మీపార్వతి గారికి కూడా అండగా నిలబడ్డాడు అతను.
హ్మ్. హ్మ్.